మైక్ తెమ్మను, మైక్ తెమ్మను.
మైక్ అక్కడ ఉందండి.
రాష్ట్రం ధారయత ధ్రువం. నూతన గృహారంభ శంకుస్థాపన ముహూర్త సుముహూర్తో అస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం.
ఈరోజు మన యొక్క హుజూర్నగర్ పట్టణంలో R&B అతిథి గృహానికి మొత్తంగా 8 కోట్ల రూపాయలు సార్ శాంక్షన్ చేయించడం జరిగింది. సో దానిలో భాగంగానే కొంత సేవింగ్స్ వస్తుంది. ఆ సేవింగ్స్కి సార్ ఒక కలగన్నారు, దీన్ని మీరు ఇలా కట్టేసి వెళ్ళిపోతారు, తర్వాత దీన్ని మెయింటెనెన్స్ ఎవరు చూసుకుంటారు, కాబట్టి ఇందులో ఏ కొంచెం అవకాశం ఉన్నా సేవింగ్స్ వస్తే దాని ముందు షాపింగ్ కాంప్లెక్స్ వేయండి అని చెప్పేసి. హలో, దాన్ని ఇక్కడ మనం మెయింటెనెన్స్ కి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఒక మాట అన్నారు. నిజంగా చెప్తున్నాను కదా, ఈ ఆలోచన ఈ రాష్ట్రంలో ఏ ఒక్క మా ఇంజనీర్ కూడా రాలేదు. సో ఇలాంటి ఆలోచన సార్కి వచ్చింది. ఇక ఇలాంటిది మనం ఇక్కడ ప్రపోజ్ చేసాం, ఫస్ట్ కడుతున్నాం. రాష్ట్రంలోనే ఇది మొట్టమొదటిది. మనల్ని చూసి ఈ హుజూర్నగర్ పట్టణంలో R&B అతిథి గృహంతో పాటు షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నాయని చెప్పేసి రాష్ట్రంలో ప్రతి ఒక్క గెస్ట్ హౌస్ కట్టే ప్రతి ఒక్క ఇంజనీర్ కూడా తప్పకుండా దీన్ని ఆలోచిస్తారు. సో సార్ ఆలోచన చాలా మంచిది. ఈ యొక్క ఈ మన కార్పొరేట్ తలదన్నే విధంగా, కార్పొరేట్ ఆఫీసులు తలదన్నే విధంగా మన గెస్ట్ హౌస్ ని మెయింటెనెన్స్ చేసుకోగలుగుతాం, ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో కాబట్టి ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ఈ ప్రతి ఒక్క ఆఫీసర్లు అయితే ఎవరు వచ్చినా కూడా ఈ గెస్ట్ హౌస్ మంచిగా ఉపయోగపడుతుంది. సో మన పెద్దలు వస్తూ ఉంటారు, మంత్రివర్యులు కానీ ఇంకైనా ముఖ్యమంత్రి ఎవరు వచ్చినా సరే చాలా బాగుంది. గెస్ట్ హౌస్ మాత్రం 4 సూట్లతో నిర్మించడం జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి చిన్న సేవింగ్స్ ని ఈ యొక్క దీనికి ఉపయోగ 14 వస్తున్నాయి మొత్తం షాప్స్.
ఒక విధంగా సరే అన్ని పెళ్లిళ్ళకి ఇవ్వలేము కానీ కొంత రెంట్కి ఇచ్చుకునే ప్రొవిజన్ కూడా చూడండి. చిన్న చిన్న ప్రోగ్రామ్స్కి ఒక రెంటల్ ప్రొవిజన్ లాగా. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆఫీసులకి మీ సొంత ఆదాయం ఉంటే అది నడిపేయడం ఈజీ అవుతుంది ఫ్యూచర్లో. అంటే ఇప్పుడు కానీ ఫ్యూచర్లో కానీ ప్రభుత్వాలు ఆఫీసుల మెయింటెనెన్స్కి ఇవన్నిటికి మరి నడిపిస్తూ లేరు. సరే, అందరికీ నమస్కారం. జరిగింది ఇక్కడ 8 కోట్లతో R&B guest house, office, అదేవిధంగా షాపింగ్ కాంప్లెక్స్ పనులు చేయడం జరుగుతుంది. పక్కన మరో 8 కోట్లతో ఇరిగేషన్ ఆఫీసు, ఇప్పుడే వాళ్ళకి దాంట్లో షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఇంక్లూడ్ చేయమని చెప్పిన. అదేవిధంగా అది అన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఎలివేషన్ ఆర్ఎన్బి ఈ గారికి, అదేవిధంగా ఇరిగేషన్ ఎస్సీ గారికి కొంత ఒక వరల్డ్ క్లాస్ క్వాలిటీ ఉండాలి. ఎలివేషన్ కూడా ఓకే, ఎక్కడ కూడా ఏమాత్రం కాంట్రాక్టర్ కానీ మీరు కానీ ఎక్కడ కాంప్రమైజ్ కావద్దు. షాపింగ్ కాంప్లెక్స్లో కూడా లుక్, ఎలివేషన్, ఫ్లోరింగ్, కలరింగ్ కూడా అంతా ఈగారు. అండ్ మొత్తం పనులు సూచన దాని ప్రకారం మీరు ముందుకు పోవాలని కోరుకుంటారు. Thank you.